అందరికి నమస్తే. మైసూర్ బజ్జీలో మైసూర్ ఉంటుందా? జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ ఉంటుందా అంటే లేదనే చెప్పాలి. ఇంకొక విషయం కూడా ఉండదు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి ఉండదు. ఎందుకంటే గత అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, డిఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఏ రోజు కూడా ఇంత పెద్ద గ్లోబల్ సిటీలో దాదాపు 4 లక్షల మంది జీవించే జూబ్లీహిల్స్ నియోజకవర్గం గురించి ఏనాడు కూడా పట్టించుకోలేదు. అటు పక్కన కూకట్పల్లి డెవలప్ అవుతుంది, ఇటు పక్కన సనత్ నగర్ డెవలప్ అవుతుంది, మరోపక్క గచ్చిబౌలి డెవలప్ అవుతుంది, ఖైరతాబాద్ డెవలప్ అవుతుంది, బంజారా హిల్స్ డెవలప్ అవుతుంది. కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న రహమత్ నగర్ డెవలప్ కాదు, బోరబండ డెవలప్ కాదు, ఎర్రగడ్డ డెవలప్ కాదు, యూసుఫ్ గూడ కూడా డెవలప్ కాదు. ఎందుకంటే పాలకులకు అది కేవలం ఓటు బ్యాంక్ మాత్రమే. ఏ రోజు కూడా జూబ్లీ హిల్స్ లో ఒక భవనం కట్టిద్దామనో, ఒక కంపెనీ తీసుకొద్దామనో, లేకుంటే ఒక పెద్ద స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టిద్దామనో అని ఆలోచించే ప్రసక్తే లేదు. 9.5 సంవత్సరాలు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ చేసిన కేటీఆర్ గారికి ఏ రోజు కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల గురించి ఆలోచించే తీరిక లేదు. ఎందుకంటే ఆయన ఎప్పటికైనా గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, లేకుంటే ఉప్పల్, పోచారం ఇదే పట్టుకొని కూర్చున్నాడు. కానీ ఏ రోజు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం యొక్క అభివృద్ధి గురించి ఆలోచించలేదు. ఇంకొక విషయం చెప్తాను మిత్రులారా, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ 10 సంవత్సరాలలో అట్లాగే ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఏ ఒక్క చిన్న కొత్త అభివృద్ధి పథకాన్ని కూడా తీసుకురాలేకపోయారు. ఎంత దరిద్రమైన విషయం అంటే కనీసం ఎప్పుడో 2002, 2003లో ఆఫ్రో ఏషియన్ గేమ్స్ గురించి చంద్రబాబు నాయుడు కట్టించిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియాన్ని కూడా ఈ గవర్నమెంట్ ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. ఎంత దారుణమైన విషయం అంటే ఈ రోజు అంత పెద్ద స్టేడియం దేనికి వాడుతున్నామో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం యూసుఫ్ గూడ మెట్రో స్టేషన్ యొక్క కార్ పార్కింగ్ కోసం వాడుతున్నాం. 2007 తర్వాత అంత పెద్ద స్టేడియంలో కనీసం కప్పగంతుల పోటీ కూడా జరగలేదంటే ఎంత నవ్వుకోవాలో అర్థమైతలేదు. కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల క్రితం చాలా పెద్ద పెద్ద విషయాలు చెప్పి 6 గ్యారంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చాయి. కానీ జూబ్లీ హిల్స్ లో 2023 నుంచి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన రోజు వరకు కనీసం జూబ్లీ హిల్స్ పక్క చూడ కూడా చూడలేదు ముఖ్యమంత్రి గారు. కానీ ఈ గత 3 నెలల్లో చూసినట్టయితే ఎక్కడ చూసినా శంకుస్థాపనలు, శంకుస్థాపనలు, శంకుస్థాపనలు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు బై ఎలక్షన్ వస్తుంది, ఎందుకంటే వారు చనిపోవడం జరిగింది. బై ఎలక్షన్స్ లో ఎట్టి పరిస్థితులలో మనం గెలవాలి కాబట్టి, సిటీలో కనీసం ఒక్క సీటన్నా తెచ్చుకోవాలి కాబట్టి ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ, ఈ సందులోంచి పోతే ఒక శంకుస్థాపన శిలాఫలకం, ఆ సందులోంచి ఒక శంకుస్థాపన శిలాఫలకం, శిలాఫలకాలకు పెట్టిన డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఈ రోజు మన ఎర్రగడ్డలో, మన రహమత్ నగర్ లో లైట్లు వెలుగుతుండే. కానీ రాజీవ్ నగర్ దగ్గర నుంచి షేక్పేట వరకు, ఇటు బోరబండ దగ్గర నుంచి శ్రీనగర్ కాలనీ వరకు ఏ ఒక్క ప్లేస్ లో కూడా రాత్రి 9 దాటితే లైట్లు వెలిగే ప్రసక్తి లేదు. ఈ మాత్రం అర్థం కాదా ఈ ప్రభుత్వానికి? 2 సంవత్సరాల్లో కనీసం ఒక్క కొత్త లైట్ కూడా పెట్టినటువంటి ప్రభుత్వం ఏ మొహం పెట్టుకొని ఈ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వచ్చి ఓట్లు అడుగుతున్నారు? మిత్రులా ఆలోచించుకోండి. కొంతమంది ప్రగల్భాలు పడతారు, కొంతమంది అరుస్తారు, కొంతమంది కోతలు కోస్తారు. కానీ ఒకే ఒక్కడు సైలెంట్ గా అభివృద్ధి మంత్రాన్ని పఠిస్తాడు. ఆ ఒకే ఒక్కడే మన నరేంద్ర మోడీ గారు. సో దయచేసి మిత్రులారా, ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకండి. భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క ట్రైలర్ చూపిస్తాం. ఆ తర్వాత 2028లో వచ్చే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించండి. 100% డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఏందో చూపించి తీరుతాం. నమస్తే.